ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే రాజీనామా తీవ్ర టెన్షన్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. దానం నాగేందర్ విషయంలో కాంగ్రెస్ పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. దానం నాగేంద్రతో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించే యోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్లు కూడా సమాచారం అయితే అందుతుంది. తెలంగాణ స్పీకర్ నిర్ణయం తీసుకునే వరకు వేచి ఉండక ముందే రాజీనామా చేయించి తిరిగి ఎన్నికలకు వెళ్ళాలని కాంగ్రెస్ ఆలోచన చేస్తుందన్నమాట. ఇక రెండు వేల నాలుగులో ఇలానే రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళి ఓడిపోయారు దానం నాగేందర్. కానీ అందుకు రాజీనామాకు దానం నాగేంద్రకు సుముఖత చూపలేదు. ఇదిలా ఉండగా దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పైన ఇటీవల హైకోర్టు సీరియస్ అయింది. నెల రోజుల్లోగా దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పైన ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్కు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. సో మొత్తానికి ఏదైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన ఎమ్మెల్యేలు ఉన్నారో సో మొత్తానికి రాజీనామా దిశగా ముందుకైతే అడుగులు వేశారు. ఇక రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే మళ్ళీ కూడా ఎలక్షన్లు అయితే రాబోతున్నట్లు ఇప్పటికే రాజీనామా అయితే చేశారు కాబట్టి సో మొత్తం మీద అయితే రాష్ట్రంలో మరోసారి సీఎం రేవంత్ రెడ్డి అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి అయితే జరుగుతుంది. ఊహించని విధంగా టెన్షన్ అయితే పడుతున్నారు. మరి గెలుస్తారా లేదా అనేది ప్రజల చేత ఉంటుంది కాబట్టి మొత్తానికైతే తెలంగాణలో ఊహించని హాట్ టాపిక్ అయితే మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు. ఎప్పుడు ఏం జరుగుతుంది?